గురువుగారు, ఇప్పుడు IT కంపెనీస్లో వర్క్ చేసే వాళ్ళైనా ఏదైనా బాగా ప్రెషర్, వర్క్ ప్రెషర్లో ఉండి వాళ్ళు చేయలేరు ఏది, వాళ్ళకి టైం ఉండదు అంతగా. వాళ్ళు కూర్చున్న ప్లేస్లోనే ఏదైనా ఆ, ఆసనాలు చేయడానికి కానీ ప్రయా ప్రాణాయామాలు చేయడానికి.
ధ్యానం ధ్యానం చెప్తా ఇప్పుడు. అదే ఇప్పుడు కూర్చున్న ఆల్రెడీ ఫుడ్ తినేసి ఉంటారు కాబట్టి, స్టమక్లో ఫుడ్ ఉంటుంది కాబట్టి ఆసనాలు అవి చేయడానికి వీల్లేదు. సో ఆసనాలు ఓన్లీ ఎర్లీ మార్నింగ్ చేయాలి, లేదా ఈవినింగ్, లేట్ ఈవినింగ్ చేయాలి. సో ఆఫీస్లో డే టైంలో ఉంటారు కాబట్టి చే- కానీ ధ్యానం చేయొచ్చు. ఏం చేయాలంటే కూర్చుని ఇప్పుడు నేను చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు నేనే వర్కర్ని అనుకోండి, చేస్తున్నా, కుర్చీ మీద కూర్చున్నాను, రోజంతా పనిచేస్తున్నాను. మధ్యలో నాకు ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ వచ్చింది అనుకోండి, బ్రేక్. ఇలాగ రిలాక్స్ అయిపోయి బాగా, అంటే చేతులు ఇట్లా లూజ్గా పెట్టేసి, కాళ్ళు లూజ్గా పెట్టేసి, మైండ్లో ఆలోచనలు ఏమొస్తున్నాయని చూడాలి సినిమాలో చూసినట్టుగా. కొంతసేపటికి అవి తగ్గుతాయి. తగ్గి శ్వాస లోతు అవుతుంది. అప్పుడు శ్వాస మీద ధ్యాస పెట్టాలి. ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ కూర్చున్నాం అనుకోండి, శ్వాస బాగా లోతు అవుతుంది. ఆ శ్వాస ఫీల్గా లోతుగా పీల్చుకుని లోతుగా, ఏం ఆలోచన లేవు, థాట్స్ ఆగిపోయినాయి. హాయిగా ఉంటుంది. అట్లా పో టోటలీ బ్లాంక్నెస్ కూడా వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ నిద్రపోయిన, నిద్ర కాదు కానీ నిద్ర లాంటిది, రిలాక్సేషన్, బ్లాంక్నెస్.
రిలాక్స్.
హాయిగా ఉన్నప్పుడు మళ్ళా కళ్ళు తెరిచి గాలి బాగా పీల్చుకుని మళ్ళీ నార్మల్కి వచ్చేసి తర్వాత ఇది ఒక సింపుల్ టెక్నిక్ రిలాక్సేషన్.